అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. Srinu Pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము, ఘన స్వాగతము. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో తొలి తిరపతి గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. అందరికీ ముందుగా తెలిసే విషయం ఏమిటి అంటే, తిరపతి అంటే మొదటగా మనకి జ్ఞాపకం వచ్చేది చిత్తూరు జిల్లాలో పెద్ద తిరపతి. అలాగే ఏలూరులో ఉన్న చిన్న తిరపతి గురించి మనకైతే తెలుసు. మరి ఇప్పుడు కొత్తగా వింటున్నాం ఏంటి తొలి తిరపతి? అవునండి, ఇది నిజమే. ఎందుకంటే తొలి తిరపతి అన్నది 9000 సంవత్సరాల క్రితము చరిత్ర కలిగిన ఈ తిరపతి గురించి మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం రండి. అలాగే ఈ దేవాలయంలో మరొక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏమిటి అంటే, గుడి బయట ఒక బావి అంటే ఒక నుయ్యి అయితే ఉంది. ఆ నుయ్యిలో నీళ్లు తోడుకొని ఎవరైతే ఆ నీళ్లు తాగుతారో దీర్ఘ సమస్యలతో బాధపడుతూ ఉంటే వాళ్ళు ఈ నీళ్లు తాగితే ఆ యొక్క సమస్యలు దూరం అవుతాయని, అలాగే విద్య, ఉద్యోగము ఇలాంటి రకరకాల ఏమైనా సమస్యలుగా ఉంటే ఈ యొక్క స్నానము చేస్తే ఈ యొక్క కోరికలు తీరుతాయని భక్తులు అక్కడైతే చెప్పడం అయితే జరుగుతుంది. మరి మనము దేవాలయంలో దర్శనముకి వెళ్ళినప్పుడు మనము ఎంత ఎత్తులైతే ఉంటామో భగవంతుడు కూడా అంతే ఎత్తులో మనకి కనిపిస్తుంది. అంటే చిన్నపిల్లలకి చిన్న దేవుడుగా, పెద్దవాళ్ళకి పెద్ద దేవుడుగా ఇక్కడ ప్రత్యేకంగా భగవంతుడు కనిపిస్తాడు. మన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఎక్కడ చూసినా సరే చేతిలో రెండు చేతుల్లో శంకు అలాగే చక్రము ఉంటది. కానీ ఈ దేవాలయంలో మాత్రము దానికి విరుద్ధంగా అంటే రివర్స్ లో అయితే ఇక్కడ శంకు చక్రం ఉంటాయి. అది కూడా ఇక్కడ ఒక స్పెషల్. మరి ఇక్కడ ప్రతి శనివారము కూడా ఒక జాతరలాగా ఏర్పడుతుంది. ఎందుకంటే భక్తుల రద్దీతో ఒక జాతర వాతావరణం అయితే ఇక్కడ ఏర్పడుతుంది. మరి ఇంతటి విశిష్టత కలిగిన అంటే 9000 సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిన ఈ దేవాలయాన్ని మీరు కూడా ఒకసారి సందర్శించండి. అలాగే బావిలో అంటే నూతిలో ఉన్న నీళ్లు తాగి సర్వరోగ నివారణగా చెప్పుతారు. మీరు కూడా ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకోండి, మర్చిపోకండి, తప్పకుండా చూడండి.
ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు. Thank you.